ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం సంతానాన్ని ప్రసాదించే షష్ఠీదేవి గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. హైందవ మతంలో చాలా మంది దేవతలే ఉండుగాక, కానీ ప్రతి ఒక్క దేవత ప్రత్యక్షమే, మరి వారి యొక్క లీలలు కూడా అనంతమే. వారి విధులు, ప్రార్థనలు, దీవెనలు అన్నీ కూడా విశిష్టమే. అలాంటి ఒక విశిష్టమైన దేవతే షష్ఠీదేవి. సంతానం కావాలనుకునే వారి ఈ షష్ఠీ దేవత స్తోత్రం చదువుకోమని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఆ షష్ఠీదేవి కథ ఈరోజు మనం తెలుసుకుందాం. షష్ఠీదేవి ప్రస్తావన ఆనాటిది కాదు, వందల వేల సంవత్సరాలుగా శాసనంలోనూ పురాణాలలోనూ ఈమె ప్రస్తావన కనిపిస్తూనే ఉంది. ఒకానొక సందర్భంలో అయితే ఉత్తరాదిన పాలించే రాజులు షష్ఠీదేవి రూపంతో ఏకంగా నాణాలను కూడా ముద్రించారు. షష్ఠీదేవిని కొందరు భూదేవి అవతారమని, లక్ష్మీదేవి అంశాన్ని భావిస్తారు. కానీ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన భార్య అయినటువంటి దేవసేనకు ప్రతిరూపమే ఈ షష్ఠీదేవి అన్నది నిర్విదాంశం. షష్ఠీదేవిని కొలుచుకుంటే కోరిన సంతానం లభిస్తుందని నమ్మకం. కేవలం సంతానాన్ని అనుగ్రహించడమే కాదు, ఆ సంతానం జన్మించే సమయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కాచుకొని ఉంటుందంట. ఇక పిల్లవాడు పెరిగి పెద్దయ్యేదాకా కూడా అతనికి ఎలాంటి అనారోగ్యం ఏర్పడకుండా చల్లగా చూసుకుంటుందంట. అందుకని చాలా ప్రాంతాలలో సంతానం కలిగిన ఆరో రోజున షష్ఠీదేవికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. బంగారు మేనిఛాయలో మెరిసిపోయే షష్ఠీదేవి ఇతర దేవతల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఎప్పుడూ చేతిలో పిల్లలతో తన వాహనమైన పిల్లితో దర్శనమిస్తుంది షష్ఠి. అలాగని ఈ దేవతకు ఒక నిర్దిష్టమైన రూపం అంటూ ఏమీ లేదు. అటు సాంప్రదాయవాదులు ఈ దేవిని మానవ రూపంలో కొలుచుకుంటే, ఇటు జానపదులు ఆమెను గ్రామ దేవతగా భావించి వివిధ రూపంలో పూజించేవారు. సాలగ్రామం, మట్టి కుండ, పూర్ణకుంభం, అరటి చెట్టు ఇవిలా వివిధ రూపాలలో షష్ఠిని ఆరాధించే సాంప్రదాయం కూడా కలదు. ఇక షష్ఠీదేవిని ప్రసన్నం చేసుకోవడం తేలికే. ఆమె స్తోత్రాన్ని పఠించడం ద్వారా, పక్షంలో వచ్చే ఆరో రోజున వచ్చే తిథి రోజున ఆమెను పూజించడం ద్వారా కోరిన వరాలను ఆ తల్లి వసుగుతుందని నమ్మకం. అసలు ఆరు సంఖ్యకి షష్ఠి అనే పేరు వచ్చింది కూడా ఆమె కారణంగానే చెప్తారు. అలాంటి షష్ఠీదేవిని కొలుచుకుంటే కేవలం సంతానము, ఆ సంతానపు ఆరోగ్యమే కాదు, పశువులు, పంటలు, ధనం సమృద్ధిగా లభిస్తాయని నమ్ముతారు. ఈ నమ్మకాలను బలపరుస్తూ అటు పురాణాలలోనూ ఇటు జానపద గాథలలోనూ షష్ఠీదేవి లీలల గురించి ఎన్నో గాథలు మనకు వినిపిస్తూనే ఉంటాయి. అందుకే నిన్న మొన్నటి వరకు ఉత్తరాదిన ఒడిస్సా, బెంగాల్ వంటి ప్రాంతాలలో మాత్రమే ఉన్న షష్ఠీదేవి ఆరాధన నిదానంగా ఇప్పుడు దక్షిణాదిని కూడా అత్యంత ప్రాచుర్యం పొందింది. మరి తెలుసుకున్నారు కదా సంతానాన్ని ప్రసాదించే షష్ఠీదేవి గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత.